అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే ఏం అర్థం అవ్వదండి. రేకుల ఇల్లు అండి. 65 గజాల్లో ఉందండి. ఇల్లుకు ఎంట్రన్స్లో ఉన్నాము, లోపలికి వెళ్దామండి. ఇప్పుడైతే డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టోటల్ లుక్ అండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. రూమ్లోకి వచ్చినామండి. ఇప్పుడే సజ్జలు ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఇప్పుడైతే కిచెన్లో వెళ్దామండి. కిచెన్లోకి వచ్చేసినామండి. ఇప్పుడైతే కిచెన్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్లో చిన్నగా అయితే సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, విండోస్ ఇవ్వడం జరిగిందండి. 2 రూమ్లు అండి. బోర్ ఉందండి. మనం బోర్ దగ్గర వెళ్దాం ఇప్పుడైతే. ఇక్కడైతే చిన్నగా పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఫ్రీ ప్లేసు, సెంపు ఉందండి, బోర్ ఉందండి, కృష్ణ వాటర్ వస్తుందండి, బాత్రూమ్ ఉందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇల్లుకి వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారండి. ఈస్ట్ ఫేస్లో డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మళ్ళీ మనం రూమ్లోకి వెళ్దామండి. ఇల్లు వచ్చేసి బీబీనగర్లో ఉందండి. నియర్ బై బీబీనగర్ ఎయిమ్స్ అండి, వరంగల్ హైవే అండి, railway station, bus stop, hospitals, schools అండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ ఉన్న నంబర్ కాంటాక్ట్.